Hi friends, welcome back to our channel Valli's Dairy by Voice of Valli. ముందుగా నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే కార్తీక పురాణం అధ్యాయాలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. ఈరోజు ఏకాదశి తిథి. ఈరోజు రాత్రి శ్రీ మహావిష్ణువుకు పూజ చేయాలి. భీష్మ పూజ ఆచరణీయము. పులుపు తినరాదు. దక్షిణ తాంబూలాదులతోటి విభూది పండును దానం ఇవ్వాలి. కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. మంధరుని చరిత్ర. జనక మహారాజా, కార్తీక మాస వైశిష్ట్యాన్ని, ఆ మాసంలో ఆచరించవలసిన పనులను, వాటి మహత్యాలను నీకు వివరంగా చెప్పాను. ఈ మాసంలో శ్రీ మహావిష్ణుమూర్తిని అవిసె పూలతోటి ఆరాధన చేస్తే చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. దర్భలతో పూజించిన, వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు కలుగుతాయి. ఈ కార్తీక పురాణం చదివిన విన్న కష్టాలన్నీ తొలగిపోయి దోషాలన్నీ దూరమయ్యి ముక్తి లభిస్తుంది. ఈ విషయాన్ని సూచించే మంధరుని కథను చెబుతాను విను. పూర్వం మంధరుడనే విప్రుడు ఉండేవాడు. అతడు పుట్టింది విప్రుడిగా అయినా పూజలు చేసేవాడు కాదు. వైదిక ధర్మాచారాలకు చాలా దూరంగా ఉండేవాడు. ఇతరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలను అలవాటు చేసుకొని వాటితోనే కాలం గడుపుతుండేవాడు. అతడి భార్య సుగుణవతి, పతిభక్తి కలిగిన పరమ ఇల్లాలు. మందరుడు రాను రాను దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. దారులు కాచి బాటసారులను దోచుకునేవాడు. ఒక రోజున మంధరుడు పొరుగురులోని పని చూసుకొని తన గ్రామానికి పోతున్న ఒక వ్యక్తిని అడ్డగించి అతని వద్ద ఉన్న సొమ్మును అపహరించాడు. అది చూసిన నరకిరాతకుడు మంధరుణ్ణి చంపి ఆ సొమ్మును తీసుకొని తన గూడెం వైపుకు వెళ్తున్నాడు. ఇంతలో అడవిలో అటుగా వచ్చిన పులి అతని మీద పడి చంపేసింది. ఆ నరకిరాతకుడు కూడా తన చేతిలో ఉన్న గండ్రగొడ్డలతో ఆ పులిని చంపి తాను మరణించాడు. ధనం మీద ఉన్న ఆశ కారణంగానే వాళ్ళు మరణించారు. ఈ విధంగా ఒకేసారిగా మరణించిన ఈ ముగ్గురిని యమభటులు నరకానికి తీసుకొని పోయారు. మంధరుడు మరణించిన తరువాత అతడి భార్య పూజలు చేస్తూ కాలం గడుపుతుండేది. ఒక రోజున ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చారు. ఆ మహర్షికి మంధరుడి భార్య పాదపూజ చేసి సత్కరించి తన దీనగాథను చెప్పుకొని హరినామాన్ని తలుచుకుంటూ జీవిస్తున్నాను, నాకేదైనా మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించింది. ఆ మహర్షి ఆమెతో, ఈరోజు మిక్కిలి పవిత్రమైన కార్తీక పూర్ణిమ, దేవాలయంలో పురాణ ప్ర ప్రవచనం ఉంది. నేను నూనె తెస్తాను, నువ్వు ప్రమిదలను తీసుకొని తీసుకొని వచ్చి వత్తులు వేసి ఆలయంలో దీపారాధన చెయ్యి, దానివల్ల నీకు అనంతమైన పుణ్యం వస్తుంది అని చెప్పాడు. ఆ మాటలకు ఆమె మిక్కిలి సంతోషించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గులు పెట్టింది. ప్రమిదలను వత్తులను తెచ్చి మహర్షి తెచ్చిన నూనెతో దీపారాధన చేసి మహర్షికి ఇచ్చింది. ఆ తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి ఆలయంలో కార్తీక పురాణం చెబుతున్నారు రమ్మని పిలిచింది. ఆ రాత్రికి అందరితో కలిసి కార్తీక పురాణాన్ని విన్నది. కొంతకాలం గడిచినాక ఆమె ఆయువు తీరడంతో ఆమె మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానం ఎక్కించుకొని విష్ణులోకానికి తీసుకువెళ్తున్నారు. దుర్మార్గుడైన భర్తతో సాంగత్యం ఉన్న కారణంగా ఆమెకు గల కొద్ది దోషం వలన ఆమె ఆమెను నరకం మీదుగా తీసుకొని విష్ణుదూతలు వెళ్తున్నారు. ఆమె ఆ సమయంలో నరకంలో యమ యమయాతనలను అనుభవిస్తున్న భర్తను, అతడితో పాటు మరణించిన కిరాతకుణ్ణి, పులిని చూసి వారెందుకు నరకంలో బాధలను అనుభవిస్తున్నారు, ఎందుకు హింసించబడుతున్నారు అని విష్ణుదూతలను ప్రశ్నించింది. విష్ణుదూతలు వాళ్ళంతా కులాచారములను వదిలిపెట్టి నీతి నియమాలు పాటించకపోవడం వలన, దొంగతనం చేస్తున్న నీ భర్త, ఇతరులిద్దరూ ప్రాణహింస చేయడం వలన శిక్షలను అనుభవిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ ముగ్గురు తరించే మార్గం ఏదైనా ఉంటే ఉపదేశించమని విష్ణుదూతలను మందరుడి భార్య ప్రార్థించింది. పుణ్యాత్మురాల, నువ్వు అనేక మార్గాల ద్వారా అనేక విధములైన పుణ్యాలను సంపాదించుకున్నావు. పైగా శీలవతివై పతిసేవా పరాయణురాలివైనావు. ఆధ్యాత్మిక ప్రవర్తనతో పుణ్యాత్మురాలివై పుణ్యవంతురాలివి అయ్యావు. నీ సంకల్పానికి అడ్డు ఏముంది? కార్తీక పూర్ణిమ నాడు దీపానికి వత్తి వేసి వత్తి చేసి ఇచ్చిన ఫలితాన్ని పులికి, ప్రమిదని ఇచ్చిన ఫలితాన్ని కిరాతకుడికి, పురాణం విన్న ఫలితాన్ని నీ భర్తకు ఇచ్చినట్లయితే వారు కూడా పవిత్రులై యమలోకం నుండి బయటపడతారు అని చెప్పారు. ఆ మాట విన్న మందరుడి భార్య వెంటనే పరమానందపడింది. వెంటనే తనకు లభించిన ఆయా పుణ్య ఫలితాలను ఆ ముగ్గురికి ధారపోసింది. అప్పుడు వారంతా నరకం నుండి విముక్తులై ఆమెతో పాటు వైకుంఠానికి వెళ్లారు. ఓ మహారాజా, కార్తీక మాసంలో పురాణం వినడం వలన, పారాయణ చేయటం వలన, దీపం వెలిగించడం వలన తప్పక ముక్తి లభిస్తుంది. స్వయం తీర్థ్య పరాన్ తారయతి అన్న సూక్తిని అనుసరించి వారు తరించడమే కాక ఇతరులను ఉద్ధరించగలుగుతారు అనే విషయాన్ని సార్థక నామధేయురాలైన సుగుణవతి సూచిస్తోంది. పద పదకొండవ రోజు పారాయణ సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమో అరుణాచలేశ్వరాయ. ఓం నమో ఉజ్జయిని మహాకాళేశ్వరాయ. ఓం కాశీ విశ్వేశ్వరాయ. ఓం నమో నారాయణాయ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమో నారాయణ.